భారత రాష్ట్ర సమితిలో జరుగుతున్నటువంటి యుద్ధాల వార్తలు ఎక్కువైపోయినాయి సో మీకు అందరు తెలిసే కదా బీఆర్ఎస్ పార్టీలో అంతర్గత యుద్ధం తార స్థాయి చేరింది మరి మిసైళ్ళు కూడా వదలడానికి సిద్ధంగా ఉన్నారట మరి ఏం జరగబోతోంది యుద్ధానికి కారణం ఏంది యుద్ధ వాతావరణం పత్రికల్లో కనబడుతున్నట్టుగానే ఉన్నదా లేదా అనేది అయితే చూసే ప్రయత్నం అయితే చేద్దాం సందట్లో సడేమియా ఇక్కడ మనం చూడొచ్చు హరీష్ రావు గారు కేటీ రామారావు గారు కవిత గారు సో ఇక్కడ బీజేపీ సిబ్బల్ కూడా వేసారు అయితే విషయం ఏంటంటే ఇదే అదునుగా ఇది సరైన సమయం రాష్ట్రంలో ఒక స్పేస్ ఉంది ఒక స్కోప్ ఉంది భారతీయ జనతా పార్టీకి నెంబర్ టూగా మారడానికి సో అధికార పార్టీ కాంగ్రెస్ ఉంది ప్రధాన ప్రతిపక్షంగా ఎమర్జీ కావడానికి భారతీయ జనతా పార్టీకి ఇదే సరమైన సరైన సమయం అని చెప్పేసి వాళ్ళు భావిస్తున్నారు భావించడంలో భాగంగా వాళ్ళు రకరకాలుగా కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటైపోతుందని ఇలా రకరకాల ఊహాగానాలు ఆయన రేవంత్ రెడ్డి హరీష్ రావును కవితను వెనుకుండి నడిపిస్తున్నా బీఆర్ఎస్ పార్టీని డిస్టర్బ్ చేస్తున్నాను కేటీఆర్ అమెరికాలో ఉన్నప్పుడే ఇక్కడ తతంగం అంతా నడిపించాలని చెప్పేసి అయితే రేవంత్ రెడ్డి పన్నాగ మన్నిడని భారతీయ జనతా పార్టీ నేతలు కూడా మరోవైపు చెప్తున్నటువంటి పరిస్థితి ఇవన్నీ ఈ సమీకరణాలన్నీ లెక్కలకు తీసుకున్నట్టయితే ఈ సమీకరణాలన్నీ చూస్తూ ఉంటే సో రజతోత్సవ సభ మొదలు వాస్తవానికి వీళ్ళు అధికారం కోల్పోయినప్పటి నుంచే ఇదంతా దుకాణం మొదలైంది సో అప్పటిదాకా పార్టీ కోసం కష్టపడ్డటువంటి అంతకంటే ముందు వాళ్ళకి ఎవరికి అవకాశాలు వేయాలి సరే ఓడిపోయిన తర్వాత మళ్ళీ ఎప్పటిలాగానే కష్టాలు ఉన్నప్పుడు హరీష్ రావు ఎట్లా కావాలన్నా వాళ్ళకి హరీష్ రావు అట్లా వాడుకున్నారు ఆ తర్వాత మళ్ళీ ఇరవై ఐదేళ్ల పండుగ రజతోత్సవ సభలో హరీష్ రావు ఫోటో కనబడకుండా ఇక తర్వాత మళ్ళీ దుకాణం పెద్ద ఎత్తున విమర్శలు రావడంతో అంత పెద్ద సభ చేసి అన్ని లక్షల మంది వచ్చి అంత సక్సెస్ఫుల్ అయినా కూడా అలా కేసీఆర్ ప్రసంగం సప్పక సాగడంతో పాటు ఇరవై ఐదేళ్ళుగా పార్టీ ఎంపడ నడిచినటువంటి హరీష్ రావు లాంటి వా నాయకుల ప్రస్తావనే లేకపోవడం ఆ పార్టీ కొంత డ్యామేజ్ అనుకోవచ్చు ఇక ఆ తర్వాత ఇక కవిత వ్యాఖ్యలు కూడా బీఆర్ఎస్ పార్టీకి పెద్ద దెబ్బగా దెబ్బ అని చెప్పుకోవచ్చు సో ఓవైపు దీని ఏమంటారు సామాజిక తెలంగాణ సాధించలేకపోయినాం మనం గత పదేళ్ళు అని చెప్పేసి ఆ కార్మిక దినోత్సవం ఏడే రోజున కవిత వ్యాఖ్యలు చేయడం రజతోత్సవ సభ తర్వాత ఒక ఐదు పేజీల లేఖాస్త్రం సంధించింది కవిత అని చెప్పేసి కూడా చర్చ రావడం ఇట్లా హరీష్ రావు కూడా బయటకు వచ్చి నిన్న మొన్న ఇదంతా దుకాణం ఏంది కవిత ఒక పార్టీ పెడతాడని హరీష్ రావు ఒక పార్టీ పెడతాడని రకరకాల ఊహాగానాలు వచ్చిన తర్వాత హరీష్ రావు ప్రెస్ మీట్ పెట్టి మరి కేటీఆర్ నాయకత్వాన్ని అంగీకరిస్తా కేసీఆర్ ఏం చెప్తా చేస్తా అని చెప్పేసి ఏదో చెప్పుకునే ప్రయత్నం ఏదో చేసిండో ఆ తర్వాత కవిత అమెరికాకు పోయింది కేటీఆర్ కూడా అమెరికాకు పోబోతుండు పోయే ముందట హరీష్ రావుతో ఏం భేటీ జరుగుతుంది ఏ ముచ్చట తతంగం కొనసాగుతుందో చూద్దాం మనం కేటీఆర్ హరీష్ రావు వరుస భేటీలు జాగృతి పేరుతో కవిత ప్రత్యేక మీటింగ్లు పెడుతుంది బీఆర్ఎస్లో హీటెక్కిన ఆధిపత్య పోరు అన్ని నిశితంగా గమనిస్తున్న భారతీయ జనతా పార్టీ రెండో స్థానం చేరేందుకు ఇదే చక్కని సమయంగా భావన రజతోత్సవ సభ సభతో బీఆర్ఎస్కు పాజిటివ్ టాక్ వచ్చినప్పటికీ కూడా కానీ పార్టీలో చీలికలతో డ్యామేజ్ అయితే జరిగింది అన్ని అనుకూలంగా మార్చుకునేందుకు బీజేపీ మాస్టర్ ప్లాన్ వేసిందా ఏలే హాట్ కామెంట్స్ అందుకేనా సో ఈ ఏలేటి ఎలటి అనుకుంటాను నేను అన్నది రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిని మారుస్తారు బీఆర్ఎస్ బీజేపీ ఒకటవుతుంది వాళ్ళు కలవబోతున్నారు ఇక కేసీఆర్ రాహుల్ గాంధీను సోనియా గాంధీ కాల వివరం వాడతారు మళ్ళీ ఇక రేవంత్ రెడ్డిని తప్పించి కేసీఆర్ ముఖ్యమంత్రి చేస్తానని చెప్పేసి కూడా ఒక బాంబు వేల్చే ప్రయత్నం చేసి ఉంటుంది వాస్తవానికి అది సాధ్యమయ్యే పని కాదు సాధ్యమయ్యేటట్టు కనిపించలే బీఆర్ఎస్ ఎల్పిలో ఎలటమై తెలుసు బీఆర్ఎస్ఎల్పిలో చీలికలు ఉన్నాయి కేటీఆర్ ప్యారిస్ టూర్లో ఉండగానే హరీష్ కవితకు రేవంత్ మద్దతు సో ఇక్కడ ఇక్కడ కీలకంగా మీకు ఒక డైలాగ్ కనబడుతుంది కేటీఆర్ ప్యారిస్ టూర్లో ఉండగానే హరీష్ రావుకు కవితకు రేవంత్ రెడ్డి మద్దతు అట బీఆర్ఎస్ఎల్పీ హరీష్ చేతికేనని సీఎం హామీ అంటే బీఆర్ఎస్ఎల్పిని కప్ప చెప్తే మనం మొదలు మొదలుచాం అయితే హరీష్ రావు ఏదో ఒక పార్టీ స్టాండ్ చేసుకోవాలి లేకపోతే బీఆర్ఎస్లోనే రెబల్గా మారి ఆ పార్టీని చీల్చే అవకాశం అయితే ఉంది అని చెప్పేసి అయితే మొదటి నుంచి అనుకుంటారు బీఆర్ఎస్ ఎల్పి హరీష్ రావు చేతికి సీఎం హామీ కవిత కార్యక్రమాలకు బీఆర్ఎస్ నుంచి లేని మద్దతు పదవులు ఆస్తులు కేటీఆర్కేనా కవిత లేఖతో పిక్చర్ క్లియర్ బీజే ఎల్పీ నేత ఏలెడ్డి మహేశ్వర్ రెడ్డి కీలక వ్యాఖ్యలు అని చెప్పేసి సో ఈ ఈయన వ్యాఖ్యలే లెక్కలు తీసుకోవాల్సిన అవసరం ఉండొచ్చు లేకపోవచ్చు సో ఈయన వ్యాఖ్యలే ఫైనల్ అదే జరుగుతుందా అంటే జరగచ్చు జరగకపోవచ్చు కానీ సమీకరణాలు చూస్తూ ఉంటే ఈ పరిస్థితులు చూస్తూ ఉంటే మాత్రం ఖచ్చితంగా అవునేమో నిజమేమో అనే అను అనుమానాలు అయితే కలిగే విధంగా వాళ్ళైతే వ్యవహరిస్తారు సో వరుస భేటీలు అయితే జరుగుతున్నాయి కేటీఆర్కి హరీష్ రావుకి మధ్య సో నిన్న ఒకసారి భేటీ జరిగింది మళ్ళొకసారి ఒకసారి భేటీ అయింది మొత్తంగా వీళ్ళు ఏం చేయబోతున్నారు భారతీయ జనతా పార్టీ ఎమర్జవుతుందా ఒక్కసారి అయితే చూసే ప్రయత్నం చేద్దాం దీనికి సంబంధించి రెండు వార్తలు ఇది రాష్ట్రంలో సమ్మర్ హీట్కు తోడు పొలిటికల్ హీట్ తోడైంది విమర్శలు ప్రతి విమర్శలతో రాష్ట్ర రాజకీయాలు మరింత వేడెక్కాయి అధికార పార్టీ కాంగ్రెస్ను ఢీకొట్టేందుకు బీజేపీ రచన చేపడుతోంది అందుకు తెలంగాణలో ప్రత్యామ్నాయంగా ఎదిగేందుకు దృష్టి సారించింది ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ను టార్గెట్ చేసుకుంది తాజాగా బీజేపీ బీజేఎల్పీ నేత ఏలెడ్డి మహేశ్వర రెడ్డి బీఆర్ఎస్పై చేసిన వ్యాఖ్యలు దీనికి నిదర్శనంగా మారాయి ప్రచారానికి మరింత బలాన్ని చేకూర్చినట్లయింది కాంగ్రెస్ స్ ఢీ కొట్టాలంటే ముందు ప్రత్యామ్నాయ శక్తిగా ఎదగాలని భావించి పార్టీని ఇరికాడంలో పెట్టాలని ప్లాన్ నెంబర్ వన్ పొజిషన్ పోవాలంటే నెంబర్ టూలోనైతే కొట్టాలి నువ్వు నెంబర్ త్రీలో నువ్వు నెంబర్ టూలోనైతే కొట్టాలి కదా సో ఆ హితబోధ ఇప్పుడు జరిగిందట భారతీయ జనతా పార్టీ ఇప్పుడు కలదేసుకుంది కానీ ఇట్లా ఇండివిజువల్గా ఎవరంతా వాళ్ళు ఫైట్ చేస్తే లాభం లేదు మీరు రాష్ట్ర అధ్యక్షుడిని ఫస్ట్ ముందుగా తొందరగా చేసుకోర్రీ కొత్త అధ్యక్షుడిని రాష్ట్ర అధ్యక్షుడు ముచ్చటనే లేదు యూనిటీ ముచ్చటం లేదు ప్రభుత్వ వైఫల్యాన్ని ఎండగట్టడం అనేది మరిసేపోయారు సో ఏం జరుగుతుందో భారతీయ జనతా పార్టీలో చూద్దాం సో అయితే ఇక్కడ ఈయన కేసీఆర్ అంతఃపురంలో అలజడి మొదలైందని నాలుగు స్తంభాల ఆట శురువైందని హరీష్ రావు సహకారంతో బీఆర్ఎస్ఎల్పీలో చీలికలు మొదలయ్యాయని బీజేపీ బీజేఎల్పీ నేత ఏలెడ్డి మహేశ్వర్ రెడ్డి అయితే సంచలన వ్యాఖ్యలు చేశారు నాంపల్లి బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో శనివారం ఆయన మీడియాతో మాట్లాడి ఈ వ్యాఖ్యలు అయితే చేసినట్టు కలుస్తుంది సో ఏదేమైనా సో లోపలిగా డీప్గా లోపలికి మ్యాటర్ పోయినా కూడా గదే ఉంటుంది ముచ్చటేందంటే ఇక ఇట్లాంటి ఈ వాతావరణంలోనే ఇక పంపకాలు అనేది కావాలి తర్వాత నెక్స్ట్ ఎలక్షన్స్ అలా ఎవరికి వాళ్ళమే వాళ్ళ సత్తా వదాలి అని చెప్పేసి అయితే ఊపిలు వాళ్ళ ఐడెంటిటీ కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తున్నట్టుగా మనం ఈ వార్తను చూస్తే అర్థమవుతుంది మరి కేటీఆర్ చేతికి పగ్గాలు అప్ప మాత్రం వాస్తవమే కేటీఆర్ఏ త అనంతరం వారసుడు అని చెప్పేసి కేసీఆర్ చెప్పగానే చెప్పిండు రజతోత్సవ సభ ద్వారా అనేది అయితే వాస్తవమే హరీశ్ రావు అలిగిండు అనేది మాట వాస్తవమే హరీష్ రావు పక్క చూపులు చూస్తుండనేది వాస్తవమే బహిరంగంగా ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సో మొత్తంగా మరి ఏం జరుగుతుంది ఏ కవిత వచ్చినైతే మీ అందరూ తెలుసు కదా వాదం అని జ్యోతి పూల విగ్రహం అని ఇక జా జాగృతి పేరుతోటి కార్యక్రమాలు చేసుడు అసలు బీఆర్ఎస్ పార్టీ నుంచి సరైన మద్దతు రాకపోవడం నా మీద పార్టీ పెడుతున్నారని విమర్శలు వచ్చినా కూడా మా పార్టీ వాళ్ళు కరెక్ట్గా డిఫెండ్ చేస్తారని ఆమెనే బహిరంగ చెప్పింది నా మీద ఎన్ని కుట్రలు పడుతున్నా తెలుసు అందరికి సంబంధించిన ఆధారాలు నా దగ్గర అని చెప్పింది ఆమెనే బీజేపీ వాళ్ళ పేర్లు చెప్పలే కాంగ్రెస్ వాళ్ళ పేర్లు చెప్పలే అంటే బీఆర్ఎస్ వాళ్ళు ఏదో కుట్ర పడుతున్నట్టయితే వాస్తవం అయిపోయింది కదా తేట తెల్లమైంది కదా సో ఇక పులి బయటకు వస్తుంది పులి బయటకు వస్తుంది అని ముచ్చట మర్చిపోయారు పులి సంఘం చెట్టి పులి కుటుంబంలో ఈ పంచాదులు అయితే నడుస్తున్నాయి మరి ఇది ఎక్కడ దారి తెస్తుంది రాజకీయ సమీకరణాలు మళ్ళొక్క రెండు మూడు నెలల్లో ఆరు నెలల్లో మారబోతున్నాయా తెలంగాణ రాష్ట్రంలో అంటే ఖచ్చితంగా అవునని చెప్పుకునేటువంటి పరిస్థితులు అయితే ఏర్పడ్డాయి చీలికలు ఉన్నాయి కేటీఆర్ ప్యారిస్ టూర్లో ఉండగానే హరీష్ కవితకు రేవంత్ మద్దతు సో ఇక్కడ ఇక్కడ కీలకంగా మీకు ఒక డైలాగ్ కనబడుతుంది కేటీఆర్ ప్యారిస్ టూర్లో ఉండగానే హరీష్ రావుకు కవితకు రేవంత్ రెడ్డి మద్దతు అట ఎల్పి హరీష్ చేతికేనని సీఎం హామీ అంటే బీఆర్ఎస్ఎల్పిని కప్పి చెప్తే మనం మొదలు నుంచి అంటున్నాం అయితే హరీష్ రావు ఏదో ఒక పార్టీ స్టాండ్ చేసుకోవాలి లేకపోతే బీఆర్ఎస్లో రెబల్గా మారి ఆ పార్టీని చీల్చే అవకాశం అయితే ఉంది అని చెప్పేసి అయితే మొదటి నుంచి అనుకుంటారు ఎల్పి హరీష్ రావు చేతికేనని సీఎం హామీ కవిత కార్యక్రమాలకు బీఆర్ఎస్ నుంచి లేని మద్దతు పదవులు ఆస్తులు కేటీఆర్కేనా కవిత లేఖతో పిక్చర్ క్లియర్ ఎల్పి నేత ఏలెడ్డి మహేశ్వర్ రెడ్డి కీలక వ్యాఖ్యలు అని చెప్పేసి సో ఈ ఈయన వ్యాఖ్యలే లెక్కలు తీసుకోవాల్సిన అవసరం ఉండొచ్చు లేకపోవచ్చు సో ఈయన వ్యాఖ్యలే ఫైనలా అదే జరుగుతుందా అంటే జరగవచ్చు జరగకపోవచ్చు కానీ సమీకరణాలు చూస్తూ ఉంటే ఈ పరిస్థితులు చూస్తూ ఉంటే మాత్రం ఖచ్చితంగా అవునేమో నిజమేమో అనే అను అనుమానాలు అయితే కలిగే విధంగా వాళ్ళైతే వ్యవహరిస్తారు సో వరుస భేటీలు అయితే జరుగుతున్నాయి కేటీఆర్కి హరీష్ రావుకి మధ్య సో నిన్న ఒకసారి భేటీ జరిగింది మళ్ళొకసారి మొన్నొక్కసారి భేటీ అయింది మొత్తంగా వీళ్ళు ఏం చేయబోతున్నారు భారతీయ జనతా పార్టీ ఎమర్జ్ అవుతుందా ఒకసారి అయితే చూసే ప్రయత్నం చేద్దాం దీనికి సంబంధించి రెండు వార్తలు ఇది రాష్ట్రంలో సమ్మర్ హీట్కు తోడు పొలిటికల్ హీట్ తోడైంది విమర్శలు ప్రతి విమర్శలతో రాష్ట్ర రాజకీయాలు మరింత వేడెక్కాయి అధికార పార్టీ కాంగ్రెస్ను ఢీకొట్టేందుకు బీజేపీ రచన చేపడుతోంది అందుకు తెలంగాణలో ప్రత్యామ్నాయంగా ఎదిగేందుకు దృష్టి సారించింది ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ను టార్గెట్ చేసుకుంది తాజాగా బీజేపీ బీజేఎల్పీ నేత ఏరెడ్డి మహేశ్వరెడ్డి బీఆర్ఎస్పై చేసిన వ్యాఖ్యలు దీనికి నిదర్శనం మారాయి ప్రచారానికి మరింత బలాన్ని చేకూర్చినట్లయింది కాంగ్రెస్ ఢీ కొట్టాలంటే ముందు ప్రత్యామ్నాయ శక్తిగా ఎదగాలని భావించి పార్టీని ఇరికాడంలో పెట్టాలని ప్లాన్ నెంబర్ వన్ పొజిషన్ పోవాలంటే నెంబర్ టూలో అయితే కొట్టాలి నువ్వు నెంబర్ త్రీలో నువ్వు నెంబర్ టూలలోనైతే కొట్టాలి కదా సో ఆ హితబోధ ఇప్పుడు జరిగిందట భారతీయ జనతా పార్టీ ఇప్పుడు తెలుసుకుంది కానీ ఇట్లా ఇండివిజువల్గా ఎవరంతా వాళ్ళు ఫైట్ చేస్తే లాభం లేదు మీరు రాష్ట్ర అధ్యక్షుడిని ఫస్ట్ ముందుగా తొందరగా చేసుకోరు కొత్త అధ్యక్షుడిని రాష్ట్ర అధ్యక్షుడు ముచ్చటనే లేదు యూనిటీ ముచ్చట్లేదు ప్రభుత్వ వైఫల్యాన్ని ఎండగట్టడం అనేది మరిసేపోయారు సో ఏం జరుగుతుందో భారతీయ జనతా పార్టీ చూద్దాం సో అయితే ఇక్కడ ఈయనేమంటుండవు కేసీఆర్ అంతఃపురంలో అలజడి మొదలైందని నాలుగు స్తంభాల ఆట శురువైందని హరీష్ రావు సహకారంతో బీఆర్ఎస్ఎల్పీలో చిలుకలు మొదలయ్యాయని బీజేపీ బీజేఎల్పి నేత ఏలెడ్డి రెడ్డి అయితే సంచలన వ్యాఖ్యలు చేశారు నాంపల్లి బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో శనివారం ఆయన మీడియాతో మాట్లాడి ఈ వ్యాఖ్యలు అయితే చేసినట్టుగా కలుస్తుంది సో ఏదేమైనా సో లోపలిగా డీప్గా లోపలికి మ్యాటర్ పోయినా కూడా గదే ఉంటుంది ముచ్చటేందంటే ఇక ఇట్లాంటి ఈ వాతావరణంలోనే ఇక పంపకాలు అనేది కావాలి తర్వాత నెక్స్ట్ ఎలక్షన్స్ అలా ఎవరికి వాళ్ళమే వాళ్ళ సత్తా వదాలి అని చెప్పేసి అయితే ఉబిలితున్నట్టుగా వాళ్ళ ఐడెంటిటీ కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తున్నట్టుగా మనం ఈ వార్తను చూస్తే అర్థమవుతుంది మరి కేటీఆర్ చేతికి పగ్గాలు అప్ప అనేది మాత్రం వాస్తవమే కేటీఆర్ఏ త అనంతరం వారసుడు అని చెప్పేసి కేసీఆర్ చెప్పగానే చెప్పిండు రజతోత్సవ సభ ద్వారా అనేది అయితే వాస్తవమే హరీశ్ రావు అలిగిండు అనేది మాట వాస్తవమే హరీష్ రావు పక్క చూపులు చూస్తుండనేది వాస్తవమే బహిరంగంగా ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సో మొత్తంగా మరి ఏం జరుగుతుంది ఏ కవిత ముచ్చలేదు మీ అందరికి తెలుసు కదా బీసీ వాదం అని జ్యోతింపుల విగ్రహం అని ఇక జా జాగృతి పేరుతోటి కార్యక్రమాలు చేసుడు అసలు బీఆర్ఎస్ పార్టీ నుంచి సరైన మద్దతు రాకపోవడం నా మీద పార్టీ పెడుతున్న విమర్శలు వచ్చినా కూడా మా పార్టీ వాళ్ళు కరెక్ట్గా డిఫెండ్ చేస్తారని ఆమెనే బహిరంగంగా చెప్పింది నా మీద ఎన్ని కుట్రలు పడుతున్నా తెలుసు అందరికి సంబంధించిన ఆధారాలు నా దగ్గరనే అని చెప్పింది ఆమెనే బీజేపీ వాళ్ళ పేర్లు చెప్పలే కాంగ్రెస్ వాళ్ళ పేర్లు చెప్పలే అంటే బీఆర్ఎస్ వల్ల ఏదో కుట్ర పడుతున్నట్టయితే వాస్తవం అయిపోయింది కదా తేటతెల్లమైంది కదా సో ఇక పులి బయటకు వస్తుంది పులి బయటకు వస్తుంది అని ముచ్చటం పులి పులి సంఘం చెట్టి పులి కుటుంబంలో ఈ పంచాయతీలు అయితే నడుస్తున్నాయి మరి ఇది ఎక్కడ దారి తెస్తుంది రాజకీయ సమీకరణాలు మళ్ళొక రెండు మూడు నెలల్లో ఆరు నెలల్లో మారబోతున్నాయా తెలంగాణ రాష్ట్రంలో అంటే ఖచ్చితంగా అవునని చెప్పుకునేటువంటి పరిస్థితులు అయితే ఏర్పడ్డాయి